దుండిగల్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ మరి లక్ష్మారెడ్డి మేనేజ్మెంట్ ఫార్మసీ కళాశాలల ముందు ఉద్రిక్తత నెలకొంది. కాలేజీ యాజమాన్యం తీరుపై విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగారు. అడ్మిషన్ల విషయంలో లక్షల రూపాయలు తీసుకుని ఆఖరి నిమిషంలో అడ్మిషన్స్ లేవు, డబ్బులు తిరిగి ఇచ్చేస్తామని చెప్పడంతో స్టూడెంట్స్ పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాల సిబ్బందికి విద్యార్థులకి మధ్య గొడవ, తోపులాట జరిగింది. పోలీసులు రంగప్రవేశంతో పరిస్థితి శాంతించింది. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న మర్రి రాజశేఖర రెడ్డిపై చర్యలు తీసుకుని కాలేజీ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు కోట శ్రీనివాస్ గౌడ్. నేను ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధన విద్యార్థిని, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. ఈరోజు Marri Laxma Reddy campus one, campus two, అదేవిధంగా ఐఏఆర్ఈ కళాశాల యాజమాన్యం ఏదైతే మర్రి రాజశేఖర రెడ్డి ఈ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నారో వారి మూడు కళాశాలల్లో మొత్తంగా బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఇలా ఉన్నత విద్యా మండలి అదేవిధంగా ఏఐసిటి నిబంధనలకు వ్యతిరేకంగా ఇలా విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి లక్షల రూపాయలు, పద్నాలుగు లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి వెళ్ళి వీళ్ళకి ఉన్నటువంటి ఇంటెక్ మించి రెండు వందల మంది విద్యార్థుల దగ్గర ఇలా యాజమాన్య బి కేటగిరీ సీట్ల కింద ఒక్కొక్కరి దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇలా కళాశాలకు ఈ మూడు కళాశాలలకు వీళ్ళ ఇంటెక్ మించి తీసుకొని ఇలా వాళ్ళకు సీట్లు పెరగని పక్షంలో ఇలా విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తూ ఇలా మీ డబ్బులు మీరు పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు మీరు తీసుకుపోండి, ఇలా మా కాలేజీలో సీట్లు లేవని చెప్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఇలా థర్డ్ ఫేజ్ రేపటితో పూర్తి కాబడుతా ఉంది. మరి ఈ థర్డ్ ఫేజ్ పూర్తి కాబడుతున్న సమయంలో మరి ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కళాశాలలో ఒక్కొక్కరి దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు డొనేషన్లు తీసుకొని కోట్ల రూపాయలు దండుకొని ఇలా పారిపోయినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి ఇలా విద్యార్థులకు తల్లిదండ్రులకు ఎట్లా న్యాయం చేస్తాడు? ఇలా కళాశాల విద్యా యాజమాన్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి బాధ్యత గల కళాశాల ప్రిన్సిపాల్ కానీ ఇలా మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా ఇలా పారిపోయి ఈ కళాశాల యాజమాన్యం రౌడీలను పెట్టుకొని ఇలా బౌన్సర్లను పెట్టుకొని ఇలా విద్యార్థి నాయకులను తల్లిదండ్రులను బెదిరిస్తూ ఉంది. నిన్న మేము కళాశాల కాలేజీకి వచ్చినప్పుడు ఇలా మీ విద్యార్థులు ఎవరో చెప్పండి అని మమ్మల్ని ప్రశ్నించారు. ఎస్, మా విద్యార్థులు పలానా పలానా అని ఇద్దరు విద్యార్థుల పేర్లు చెప్పడం జరిగింది. నా పేరు కోట శ్రీనివాస్ గౌడ్.